హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మా ఇంటి దగ్గర జరిగే సంఘటన ఒకటి చెప్తానండి. వాళ్ళు కొత్తగా పెళ్ళయిందండి వాళ్ళకి. పెళ్ళయింది. పక్కనే, మా ఇంటి పక్కనే రెంట్‌కుంటారండి. రెంట్‌కుంటారు. అయితే వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో ఒక గొడవ వస్తూనే ఉంటుందండి. ఏదో ఒకటి గొడవ ఆడుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి కూర్చుంటూ ఉంటుంది. కూర్చుంటే, ఎందుకమ్మా అలా ఊరికూరికే గొడవలు పడుతున్నారు మీరు అని అడిగితే, కాదా అంటే ఏదైనా ఏది కొనమన్నా కూడా నాకు స్తోమత లేదు, నా దగ్గర డబ్బులు లేవు అంటూ ఉంటాడండి. చిన్న చిన్న అవసరాలైనా తీర్చాలి కదా అని చెప్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందమ్మా అని అంటే చెప్తుంది చెప్పింది మాట తను. చిన్న చిన్నవి కొనాలన్నా, ఏదన్నా శారీ కొనాలన్నా, లేకపోతే ఏదన్నా కొనాలన్నా నా దగ్గర అంత డబ్బు లేదు, నాకు అంత స్తోమత లేదు, నువ్వు సర్దుకుపోవాలి అని చెప్తూ ఉంటాడు అని చెప్పిందండి. అయితే ఏంటంటే ఈఎంఐది కూడా ఉంది. ఈఎంఐ ఏంటంటే పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, వెనకింటి వాళ్ళు ఎవరు ఏది కొనుక్కున్నా వెంటనే వెళ్ళి వాళ్ళు అది కొనుక్కున్నారు, వీళ్ళు ఇది కొనుక్కున్నారు, నువ్వు కూడా నాకు ఇది కొనొచ్చు కదా, ఎప్పుడు ఇలాగే ఉండాలి అని అంటే ఎలా ఉంటాను నేను అని అంటూ ఉంటుందండి. అయితే ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే, ఏమంటాడంటే, కొంచెం నువ్వు సర్దుకుపో, అలా సర్దుకుపోతే బాగుంటుంది కదా, మనకి ఇంతకంటే ఎక్కువ మనీ రాదు, ఇది నా జీతము, నువ్వు సర్దుకుపోతూ ఉండు అని చెప్తూ ఉంటాడండి. చెప్పినా ఈ అమ్మాయికి విసుగ్గా ఉంటుంది. పద్దాక అదే మాట, పదే పదే మాట అదే చెప్తాడు, ఇంకా వేరే ఏం మార్చడు అనేది అమ్మాయికి విసుగ్గా అనిపిస్తూ ఉంటుంది ఆ మాట విని. ఇంకా సరే అనేసేసి ఒకరోజు బాగా అరుపులు వినిపిస్తూ ఉంటాయి ఉన్నాయండి. అయితే వెళ్ళి చూసాను నేను, ఏంటమ్మా అని అంటే, ఏదో పెళ్ళికి వెళ్ళాలంట ఈ అమ్మాయికి నగలు లేవు, పట్టు చీరలు లేవు, నేను ఇప్పుడు అక్కడికి వెళ్తే అపాస్పాలైపోతాను, మా వాళ్ళు వస్తారు, మీ వాళ్ళు వస్తారు, మీ వాళ్ళకంటే నీ గురించి తెలుసు, మా వాళ్ళు అనుకుంటారు కదా కనీసం పట్టు చీర కూడా కట్టుకురాలేదు, నగలు కూడా పెట్టుకురాలేదు అని అనుకుంటారు కదండి, అందుకనే నేను పట్టు చీర కొనమంటున్నాను పెళ్ళికి వెళ్ళాలంటే, అనుకోకుండా చుట్టాల పెళ్ళి వచ్చింది అని అంటే, ఇప్పుడుకిప్పుడు అబ్బాయి దగ్గర డబ్బులు లేవని అంటున్నాడు కదమ్మా, నువ్వు ఇప్పుడుకిప్పుడు పెళ్ళి ఇప్పుడుకిప్పుడు కొనాలని అంటే ఎలా కుదురుతుంది అని నేను అన్నాను. అంటే ఆ అమ్మాయి అంది, మరి నా గురించి కూడా కొంచెం ఆలోచించాలి కదండీ! అందరూ పట్టు చీరలు కట్టుకొస్తారు, నగలు పెట్టుకొస్తారు. నేను చీప్‌గా ఉంటాను కదా! మామూలు చీరలు కట్టుకొని వెళ్తే అని అంది ఈ అమ్మాయి. అయితే ఏదో రకంగా ఆ అబ్బాయి ఈ అమ్మాయిని ఏదో ఒకటి సర్ది చెప్పి తీసుకెళ్ళాడండి అక్కడికి. అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత ఆ పెళ్ళికి మేము కూడా వెళ్ళామండి. ఆ పెళ్ళికి మేము కూడా వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళాము. అడితే అక్కడికి వెళ్ళిన తర్వాత పెళ్ళి జరుగుతూ ఉండగా అక్కడ ఒక పోటీ అనేది పెట్టారండి. అది ఏంటంటే కొత్తగా పెళ్ళైన పిల్లలకి, కొంచెం యంగర్స్ మాట, కొంచెం యంగ్‌గా ఉండే పిల్లలు అందరికీ జంటలకి వాళ్ళకి ఏంటంటే అది ఆ గేమ్ ఏంటంటే ఒక కుర్చీ మీద ఇంకో కుర్చీ వేసి ఆ కుర్చీ మీద ఆ భర్త భార్యని కూర్చోబెట్టాలండి. కూర్చోబెట్టి తర్వాత మళ్ళీ దించేసేసి ఇంకో కుర్చీ వేసి మళ్ళీ కూర్చోబెట్టాలండి. మళ్ళీ దించి ఇంకో కుర్చీ వేసి అలా కూర్చోబెట్టాలండి. అలా ఎన్ని కుర్చీలు ఎక్కువగా వేస్తే వాళ్ళు విన్ అయినట్టండి, వేయలేని వాళ్ళు ఓడిపోయినట్టు అని గేమ్ అయితే పెట్టారండి. పెడితే అక్కడ ఏంటంటే అందరూ కూడా చేస్తున్నారు అలాగే. కొంతమంది మూడు కుర్చీలు వేసి అవుట్ అయ్యారు, కొంతమంది నాలుగు కుర్చీలు వేసి అవుట్ అయ్యారు, కొంతమంది ఐదు కుర్చీలు వేసి అవుట్ అయ్యారు, కొంతమంది ఆరు కుర్చీలు వేసి అవుట్ అయ్యారు. ఈ అబ్బాయి మాత్రం అవుట్ అవ్వట్లేదండి. పది కుర్చీలు వేసాడు, కూర్చోబెడుతున్నాడు, మళ్ళీ దించుతున్నాడు. పదకొండో కుర్చీ వేశాడు, మళ్ళీ కూర్చోబెడుతున్నాడు, మళ్ళీ దించుతున్నాడు. అయితే ఈ అమ్మాయి ఏంటి, ఎందుకు ఈయన ఇలా వేస్తున్నాడు, అవుట్ అవుట్ అని అవ్వట్లేదు, ఇంత స్టామినా ఉందా ఈయనకి అని అతని కళ్ళల్లో చూసిందండి. చూస్తే అబ్బాయి కళ్ళల్లో ఓపిక లేక కళ్ళంపటి నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఓర్పు ఓపిక రెండు తగ్గి తగ్గిపోయినాయి, ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయి, అయినా సరే గెలవాలనే ఉద్దేశంతో వేస్తూనే ఉన్నాడు, వేస్తూనే ఉన్నాడు, వేస్తూనే ఉన్నాడు. ఒక్కసారి ఆ అమ్మాయికి ఏంటన్నది అర్థం కాలేదు. ఇక సరేలే అనేసి చూసి అలా చూస్తూనే ఉంది, అబ్బాయి కళ్ళల్లో చూస్తూనే ఉంది. ఆ అబ్బాయి కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తాయి. నీళ్ళు వచ్చేస్తున్నాడంటే అప్పుడు ఈ అమ్మాయికి అనిపించిందంట. తర్వాత నాతో అంది, అరే ఇంత బాగా ప్రేమించే భర్త ఉండగా నాకు అది లేదు ఇది లేదని ఈయన్ని నేను అనుకుంటున్నాను, ఏదో రకంగా నేను అవన్నీ కొనలేకపోతున్నాను తను అడిగినవన్నీ. ఈ దానికి ఆ పోటీలో గెలిస్తే ఇరవై వేలండి గిఫ్ట్ మనీ అని కూడా చెప్పారు వాళ్ళు. ఆ ఇరవై వేలు వస్తే తనకి ఏదో ఒకటి తనకి ఇష్టమైనవి కొనుక్కుంటుంది కదా, చీర కానీ ఏదైనా అనే ఉద్దేశంతో అతను ఓపిక లేకపోయినా కూడా ఆ భార్య కోసం అది గెలవాలనే తపనతో ఎంతసేపు వేశాడోనండి, ఎంతసేపు వేశాడో. అవుట్ అవ్వట్లేదండి అసలు అబ్బాయి. కళ్ళ ఆ శక్తి లేక కళ్ళంబడి నీళ్ళు వచ్చేస్తున్నాయండి ఆ అబ్బాయి. అప్పుడు ఆ అమ్మాయి ఇది గమనించింది. గమనించి నా భర్త నా కోసం ఎంత తపన పడుతున్నాడు, నేను మనీ లేక చాలా బాధపడుతున్నాను నేను ఈయన్ని డబ్బులు లేవని. తను చూసుకునే ప్రేమ కంటే డబ్బేమి ఎక్కువ కాదు కదా, నా మీద ప్రేమతోనే కదా తన ఇంత తపన పడుతున్నాడు అని ఆ అమ్మాయి కూడా కళ్ళమ్మట నీళ్ళు వచ్చేసినాయండి. ఇంకా ఇద్దరికి బాగా కళ్ళమ్మట నీళ్ళు వచ్చేసినాయి. అయితే పదకొండు కుర్చీలు అయితే వేసి ఆ అబ్బాయి గెలుపొందాడండి. ఆ ఇరవై వేలు తీసుకొచ్చి ఆ అబ్బాయికి ఇచ్చారు. వాళ్ళిద్దరికి, భార్యాభర్తగా ఆ కపుల్కి ఇచ్చారండి. కపుల్కి ఇచ్చిన తర్వాత ఇంకా ఆ అమ్మాయి ఆ డబ్బులైతే తీసుకోలేదండి. నాకు డబ్బు కంటే నా భర్త ప్రేమ ముఖ్యము అని అని ఇంకా ఆ మనీ మాకు వద్దులే అండి అని అంటే, లేదు లేదు వాళ్ళు తీసుకోవాలని చెప్పి చాలా ఇదిగా ఇచ్చారండి. ఇక ఆ తర్వాత నుంచి వాళ్ళ ఇంట్లో గొడవలు అనేవి అసలు వినిపించలేదండి. చిన్న చిన్న ఏమన్నా వచ్చినా వెంటనే సర్దుకుపోయేవాళ్ళు. చాలా మంచిగా అయితే ఇప్పుడు ఉన్నారండి. అయితే చిన్న చిన్న విషయాలకి గొడవలు పడకుండా భార్యాభర్తల మధ్య సర్దుబాటు అనేది చాలా ముఖ్యమండి. అప్పుడే ఆ సంసారం అనేది నిలబడుతుంది. ఓకే అండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, thank you అండి.